Friends, welcome to our YouTube channel Accelerate T V. Please like, share and subscribe. Thank you.
ఇది వికారాబాద్ జంట అడవుల్లో దామగుండం ఫారెస్ట్. ఇది అనంతగిరి ఫారెస్ట్ అటు పక్క ఉంది. So Anantagiri forest is more known for the tourism. టూరిస్టులు అందరూ అక్కడ ఎక్కువ వస్తుంటారు. కానీ ఈ అడవి గురించి చాలామంది రాకపోవడంతో దీని గురించి తెలియదు. ఇక్కడ ఆ, చాలా డెన్స్ ఫారెస్ట్ అండి. ఇది చాలా చాలా డెన్స్ ఫారెస్ట్. ఇప్పుడు మనకి ఒక నే నేవీ రాడార్ స్టేషన్ ఇక్కడ వచ్చేస్తుంది. సబ్మెరైన్ కోసం మన రాడార్ స్టేషన్ వచ్చి ఈ మొత్తం ఫారెస్ట్ ఏరియా వచ్చేసి మూడు వేల ఎకరాలు. దీంట్లో రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు మొత్తం ఫారెస్ట్ కోసం ఇవ్వటం అనేది జరుగుతుంది మొత్తము. సో దీంట్లో the entire forest మొత్తం అంతా ఫారెస్ట్ అంతా కూడా దీంట్లో డిస్ట్రాయ్ అయిపోతుంది. ఆ, దీంట్లో ఆ, ఒక్క చెట్టు కూడా కొట్టకుండా మేము చేస్తాము అనేసి మన మొత్తము మన ఫారెస్ట్ మినిస్టర్ గారు చెప్పారు ప్రెస్ మీట్లో. అయితే పాపం చెట్లు కొట్టరేమో అని చాలా ఆశగా ఉన్నాము, కానీ మరి చెట్లు కొట్టలేదు. కొట్టకుండానే ఈ ఫారెస్ట్ ఎంత డెన్స్గా ఉండేదంటే ఒక నెల క్రితం కూడా ఈ ఫారెస్ట్ అంతా మొత్తం డెన్స్గా ఉండేది. మనిషి తిరగటానికి చాలా కష్టమైన ఫారెస్ట్ని చెట్లు కొట్టాల్సిన అవసరం కంటే మొత్తం కాల్చేశారు టోటల్గా. అంటే ఇంత మేము ఊహించలేదు. ఎకరాలు ఎకరాలు మొత్తం అంతా కాల్చేస్తారు. ఇప్పుడు ఆల్మోస్ట్ నియర్లీ మూడు వందల ఎకరాల దాకా కాల్చేశారు ఫారెస్ట్ అంతా మొత్తం. To show it as it is a vacant land. మొత్తం ఇక్కడ ఏం చెట్లు లేవు, వెజిటేషన్ లేదు అని చూపించడం కోసం చెట్లు కాల్చేస్తున్నారు మొత్తం అంతా. ఇది చాలా బాధాకరమైన విషయం.
మూడు వంద ఫీట్కి కింద బోరేసి దాన్ని కాపర్ బీము దించి ఈ భూమిని, ఈ ప్రాంతంనే ఒక యాంటీనాలాగా తయారు చేసి తర్వాతే మనకు ఈ తరంగాలు మీ దగ్గరికి వచ్చేస్తుంది.
అర్థం చేసుకున్నారు.
అవును.
అట్లా ఉన్నప్పుడు ఈ భూమిలో ఎంతగానో రేడియేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ భూమిలో నీరు, భూగర్భ జలాలు, అప్పుడు మనకు బావిలు, బోర్లు, చెరువులు, డాములు ఎంత కాలుష్యానికి గురవుతుంది. ముఖ్యంగా మనం చెప్తున్నది మూడు నదులు ఉద్భవస్థానం. అది చుట్టుముట్టు ప్రజలు ఉన్నది కదా, వికారాబాద్, తాండూరు, పరిగి, చేవల, ఎంత ఇంత ప్రజల మధ్యలో ఇటువంటి ఈ మంచు అడవి, మూడు నదులకు ఉద్భవ స్థానమైన ఈ అడవి మధ్యలో ఈ ప్రజల మధ్యలో తెచ్చిపెట్టేసి మనం ఎంత లాస్ అవుతుంది. ఇప్పుడు మూడు నదులు అనంతగిరి హిల్స్, దామగుండం ఫారెస్ట్ నుండి స్టార్ట్ అవుతుంది. ఒకటి ఈసా నది, కాగినా నది, మూసి నది. ఈ ఉద్భవ స్థానం ప్రారంభ దశల నుండి అదానే కాలుష్యం చేసుకుంటూ పోయి ఉంటే ఆ నది ఇంకెట్లా మంచి ఇక్కడే ఈ ప్రాజెక్టు తెచ్చిపెడుతున్నది. ఈ ప్రాజెక్టు దీనికి ముందే అమెరికాలో పెట్టినది. అమెరికాలో పెట్టి ఆ అక్కడ ఉన్న ప్రాంత ప్రజలకు అన్ని విధాలే ద్రోహం చేసి నాశనం చేసి తెలిసిన తర్వాత, అధ్యయనం చేసి తెలిసిన తర్వాత అక్కడ అది క్లోజ్ చేస్తారు. ఇంకా మా దేశంలో ఇటువంటి ప్రాజెక్టు ఈ సైడ్ ఎఫెక్ట్ వచ్చినట్లు ప్రాజెక్టు వద్దు ఒక నిర్ణయానికి వాడు వచ్చినట్టు అన్నీ మనకు ఇన్ఫర్మేషన్స్ అయిపోతుంది.
అటవీ సంపద అది వేస్ట్ అవుతుంది, పాడవుతుంది. ఒకటి అక్కడ ఉన్నటువంటి జంతుజాలం అంతా కూడా చనిపోవడం జరుగుతుంది, దానివల్ల రేడియేషన్ వస్తుంది ఇలాంటివి ఉన్నారు కదా. దానివల్ల మీరు ఈ ప్రాజెక్ట్ అపోజ్ చేస్తాము అని అంటున్నారు కదా. సో మీ ద్వారా విందాం అనుకుంటున్నాం ఏంటంటే యాక్చువల్గా దీనికి మీరు అర్థం చేసుకుంది ఏంటి ఈ ప్రాజెక్ట్ గురించి, ఎలా ప్రజలకు ఇది వ్యతిరేకము, ప్రజలకు నష్టం కలిగిస్తుంది చెప్పగలరా?
భూమి లోపలే ఆ దిగుతున్న ఆ రేడియేషన్ ఎఫెక్ట్ ఒక్క సమయంలో అది ఎన్ని వందల కిలోమీటర్లు ఉన్న నీరుని కూడా ఖరాబు చేసి గ్యారంటీ. భూమిలో ఉన్న వాటర్ ఫ్లో మనకు తెలియదు, నేవీకి తెలియదు, నాకు తెలియదు, మీకు తెలియదు. అట్లున్నప్పుడు మినిమం వాళ్ళు ఆ ప్రాజెక్టులే ఒక మూడు వందల ఫీట్కి కింద బోరేసి దానిలో కాపర్ బీమ్ దించి ఈ భూమిని, ఈ ప్రాంతమునే ఒక ఆంటీలాగా తయారు చేసి తర్వాతే మనకు ఈ తరంగాలు మీ దగ్గరికి వచ్చేస్తుంది. అర్థం చేసుకుంది.
అవును.
అట్లా ఉన్నప్పుడు ఈ భూమిలో ఎంతగానో రేడియేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ భూమిలో నీరు, భూగర్భ జలాలు, అప్పుడు మనకు బావిలు, బోర్లు, చెరువులు, డాములు ఎంత కాలుష్యానికి గురవుతుంది. ముఖ్యంగా మనం చెప్తున్నది మూడు నదులు ఉద్భవస్థానం. నేను ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి ఈ అడవిలు, ఈ అడవి ప్రాంతంలో ఉన్నాయి, కంటిన్యూ ఉన్నది ఇప్పుడు వరకు. ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చిన ప్రాజెక్ట్ ఆల్రెడీ దీనికి ముందే అమెరికాలో పెట్టిన ప్రాజెక్ట్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు అమెరికాలో మిచిగన్లు, విస్కాన్సిన్లు రెండు ప్రాంతంలో పెట్టిన ప్రాజెక్టు. దీనికి ముందు ఒక ప్రాజెక్ట్ ఉన్నది రష్యాలో ఉన్నది, అదొకటి పెన్సిలియా. రెండు అమెరికాలో పెట్టిన దానికి ప్రజలకి ఏ ప్రాంత ప్రజలకు కొన్ని రోగాలు కొంచెం అక్కడున్న ప్రాంత ప్రజలకు వచ్చిన తర్వాత వాళ్ళది అధ్యయనం చేసి స్కిన్ క్యాన్సర్ అటువంటి కొన్ని బాధలను దూరం చేయడానికి అది క్లోజ్ చేశారు.
రేడియేషన్ ఇష్యూస్
రేడియేషన్ వల్ల వచ్చిన క్లోజ్ చేశారు. అట్లా రెండు వేల నాలుగులో అది క్లోజ్ చేసిన తర్వాత ఈ ప్రాజెక్ట్ రెండు వేల ఏడు ఎనిమిది నుంచి ఇక్కడ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అది ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రజలకు నష్టం జరుగుతుంది, నష్టమే కదా.
ఈ ప్రాజెక్టులే ఈ అడవి సంపదన నష్టమైపోతున్నది. సుమారు ఒక పదకొండు పన్నెండు లక్షల చెట్లు. అది ఇప్పుడు మేము చెప్తున్నది కాదు, ఇప్పుడు నేవీ డిపార్ట్మెంట్ ఏం చెప్తున్నది, మా వలన మా అవసరానికి కోసం ఇక్కడ చెట్లు తీసేయడం అవుతున్నది, దానికి బదులుగా కాంపెన్సేషన్ లాగా మేము పదకొండు లక్షల డెబ్బై నాలుగు వేల చెట్లు పెట్టడానికి బాధిస్తాం. ఎవరు చెప్తున్నారు? నేవీ చెప్తుంది. ఎక్కడ చెప్తున్నది? జడ్జి ముందే సత్యవాంగ్మూలం పడుస్తుంది. పదకొండు లక్షల డెబ్బై నాలుగు వేల చెట్లు మేము ఈ అడవి ప్రాజెక్టు వలన కాంపెన్సేషన్ మా వలన జరిగిన మా వలన చెప్పేసి ఈ ప్రాజెక్టు వలన జరిగిన నష్టానికి మేము పదకొండు లక్షల డెబ్బై నాలుగు వేల చెట్లు పెడతాం చెప్తున్నారు. అలాగే ఈ అడవి సారంగులు, జింకలు, మండుపోతులు, రైరి ఉన్న కొండగొర్రెలు, అలాగే అత్యపూర్వమైన కొన్ని పక్షి జాతులు ఉంది ఈ అడవిలో ఉన్నది. అన్ని మన దగ్గర రికార్డులు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ఈ ప్రాజెక్టు కోసం ఇన్ని లక్షల చెట్లు కూడా తీసిన తర్వాత ఆ అడవిలో ఉన్న జీవాలు ఏం చేయాలి? అంతరించిపోవాలి. అలాగే మూడు నదులు, కాగ్నా నది, ఈసా నది, మూసి నది, ఈ రెండు అడవిలు దానికి ఉద్భవస్థానం. ఏదో అనంతగిరి హిల్స్, దామోదరం ఫారెస్ట్. ఈ ఉద్భవ స్థానంలో స్టార్టింగ్ పాయింట్లే ఈ రేడియేషన్ కాలుష్యానికి స్టార్ట్ చేసిన తర్వాత ఆ నీరు ఎన్ని వంద కిలోమీటర్లు వెళ్ళిపోతుంది. మీరు ఒకటి అర్థం చేసుకోండి. ఇప్పుడు మనకు ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు కొన్ని వేల కోటి రూపాయలు మూసి నదికి గవర్నమెంట్ ఇప్పుడు దానికి అది క్లియర్ చేయడానికి ఇస్తున్నారు, దానికని శ్రమ చేస్తుంది. అన్ని ప్రజల సొమ్మే కదా. ఇది కూడా మనం ఇది ఇప్పుడు అమ్మేస్తున్నదా ఇంకొకరికి ఇస్తున్నదా ఎవరు తెచ్చిపెట్టిన వాళ్ళు సపరేట్ కాదు, ఇది ప్రజలదే, ప్రజల సొమ్ము. అట్లా ప్రజలకు ఇంత నష్టం జరుగుతున్నప్పుడు ఒక్క చోట నష్టం అవ్వడం, అక్కడ కూడా అమెరికాలో కూడా రెండు ప్రాంతములే, మిచిగన్లో విస్కాన్సిన్లో ఇది పెట్టిన తర్వాత కొన్ని వేల కోటి రూపాయలు ఖర్చు చేసిన ప్రాజెక్ట్ అయినా కూడా ఆ ప్రజలకు జరిగిన నష్టం చూసి ఆ ప్రభుత్వం ఆ ప్రజల మీద దయాకరణ చూపిసి అది తీసేసినప్పుడు మన ప్రభుత్వం ఇప్పుడు పెట్టలేదు, పది రూపాయలు ఖర్చు చేయలేదు, కొన్ని అడవి అంటుపెట్టిండొచ్చు, కొన్ని చెట్లు కొన్ని వేల చెట్లు పోయారు, మినిమం ఒక మూడు నాలుగు వంద ఎకరాలు అంటుపెట్టారు. దాన్ని కూడా మొన్న మనకు environment minister, forest minister Konda Surekha గారు ఏం చెప్తున్నారు, ఒక్క చెట్టు నరకకుండా దీని లోపలే ముప్పై కిలోమీటర్లు రోడ్ వేస్తాను చెప్తున్నారు, మార్కెట్ పెడతాను చెప్తున్నారు, బ్యాంకు పెడతాను చెప్తున్నారు, స్కూల్ వేస్తాను చెప్తున్నారు. ఈ అడవిలో ఉన్నది ఏమున్నది? జింకలు, కుందేలు, సారంగులు, మండుపోతులు, కొండగూడలు, కుంతనే కదా ఉన్నది. దీనికి లోపల వచ్చేసి ఈ అడవిలో అది మీరు చూస్తున్నది కదా, దట్టమైన మంచి అడవి. అండ్
మీరే మీరేమంటున్నారంటే అడవిని పాడు చేయడం ఎందుకు, అడవిని పాడు చేసే బదులు ఇంకో ప్లేస్లో పెట్టుకోవచ్చు అని అంటున్నారా మీరు?
అవును, ఇప్పుడు మనకు ఎడారిలో చాలా ఉన్నది, కొన్ని లక్షల ఎకరున్న ఏరియాలో ఉన్నది రాజస్థాన్లో, అక్కడ తీసుకుపోయి పెట్టవచ్చు కదా. ఇప్పుడు కూడా ఎటువంటి ప్రాజెక్ట్ ఇక్కడ పెడుతు నుంచి వాళ్ళు క్లారిటీ ఇస్తలేరు. ఒక సమయంలో నేవీ వాళ్ళు కూడా మనం ఏమి అడుగుతున్నది, మాకు కొన్ని అనుమానాలు అపోహలు ఉంది, అది మీరు తెలుసుకో వాళ్ళకు బాధ్యత. వాళ్ళు వాళ్ళు ఈ మనకు ప్రజలకు అనుమానాలు అపోహలు తెలుసుకున్న వాళ్ళు బాధ్యత. వాళ్ళు ఎందుకు ముందుకు రారు? ప్రజలు వాళ్ళు చెప్పిన దాని మీద ఆశ పెట్టుకుంటే ఏదో కోరి వస్తుందని సంతకం చేశారు. ఆ ఒక్క సంతకం మీద ఇంత హై టెక్నాలజీ ఉన్న సబ్జెక్ట్ ఇక్కడ సంతకం చేసిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు మీకు అర్థం? ఒక విలేజ్కి వచ్చేసి అది మొదటి నుండి పాలకులు తప్పు చేసుకుంటూ వచ్చారు. మినిమం ఒక యాభై కిలోమీటర్ల సరౌండింగ్లే పోలీస్ స్టేషన్లో, ఎంఆర్ఓ ఆఫీసులో, కలెక్టరేట్లో అన్ని నోటీస్ పెట్టేసి ఫలానా దినం ఇటువంటి ఒక ప్రకృతి గురించి లేకపోతే ఈ ప్రాజెక్టు గురించి ఒక నిర్ణయం వచ్చేస్తుంది, మీ అభిప్రాయాలు ఆలోచన చెప్పండి అని చెప్పేసి వాళ్ళు చేయాలి.
మీరు అలాంటివి ఏం జరగలేదంటారా?
అది ఏం జరగలేదు. ఏదో ఒక రోజు సాయంత్రం సమయంలో ఇక్కడికి వచ్చేసి అందరినీ ఉన్న వాళ్ళని కూర్చోబెట్టేసి సాయంత్రం సమయం ఒక నోటీసు లేదు పదం లేదు, సాయంత్రం సమయాన్ని తీసుకొచ్చేసి మీకు కొలివి వస్తుంది, మీరు సంతకం చేయండి, ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తారు. ప్రజలు కదా ఆశ మీద సంతకం చేశారు. ఇంత హై టెక్నాలజీ ఉన్న దాని మీద సంతకం చేపిస్తుంది మామూలు ప్రజలు, వాళ్ళకి ఏం తెలుసు?
ఇప్పుడు ప్రాజెక్ట్ గురించి మీరు మాట్లాడుతున్నారు, మీలాగే చాలా మంది మాట్లాడాలి కదా, మరి ఎందుకు ముందుకు రావట్లేదు ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడాలి?
చూడండి, ఇది తెచ్చినది కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఎనిమిది తొమ్మిది నుంచి వాళ్ళు స్టార్ట్ చేశారు. పదకొండు పన్నెండులో కొన్ని కొన్ని పేపర్స్ మూవ్మెంట్ చేశారు. దీనిలో కొన్ని కొన్ని సంతకాలు జీవోలు పాస్ చేసేది టీఆర్ఎస్. తర్వాత పూర్తి చేస్తున్నది రెండు దేశీయ పార్టీలు, కాంగ్రెస్, బీజేపీ. దానికోసం ప్రజలు ముందుకు రారు.
దీ దీనికోసం మీరు ఇప్పుడు ఎవరెవరి దగ్గరికి వెళ్ళారు? కలెక్టర్ దగ్గరికి వెళ్ళారా, లేకపోతే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళారా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళారా, కోర్టులో వెళ్ళారంటున్నారు, కోర్టులో ఏం జరుగుతుంది అసలు?
అవును, మేము కోర్టులు కూడా మేము పోయింది. కోర్టు పోయిన తర్వాత రెండు వేల ఇరవై మూడు మాకు స్టే ఆర్డర్ వచ్చేసింది. మా వకీల సమయానికి కోర్టులో అటెండ్ కాలేకుండా ఆ స్టే ఆర్డర్ అయింది. అంటే వాడు చెప్పిన దానికి కటగా విరుద్ధంగా ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేస్తారు. వాళ్ళని చెప్తుంది, మేము పదకొండు లక్ష పదకొండు లక్ష డెబ్బై నాలుగు వేల చెట్లు నాటిన తర్వాత ఇక్కడ చెట్లు కొట్టేస్తామని చెప్తుంది. దానికి ముందే రెండు వేల ఇరవై రెండు మీరు చూశారు కదా, ఈ అడవి లోపల ఎన్ని చోట్ల వాడు కాలువలు చేసి ముప్పై నలభై ఫీట్లు ఉన్న చెట్లు వేరుతోని పీకేశారు, కొన్ని వందల ఎకరాలు అంటుపెట్టారు. దానిలో ఉన్న జీవాలు చచ్చిపోయింది కదా. ఎందుకు ఇట్లా చేయాలి? వాళ్ళు ఒక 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 వైపున వాళ్ళు చెప్తారు, ఒక చెట్టు నరకని చెప్తున్నారు. అడవి ఫారెస్ట్ మినిస్టర్కి బాధ్యత ఉన్నది కదా. ఇన్ని వేల చెట్లు ఇక్కడ నాశనం అయిన సమయంలో వచ్చి చూసి ఎవరు దీనికి జిమ్మదారి, ఎందుకు మీరు అది కాపాడలేదని అడగాలి.
అదే
ధన్యం ఒక గేమే, ఎవరి కోసం? ఏదో డబ్బుల కోసం ఆశపడకుండా వాళ్ళు చేస్తున్నారు.
ఇప్పుడు మీరు ఇంకా ఎటువంటి కార్యక్రమాలు ముందు ముందు చేయబోతున్నారు ఈ ప్రాజెక్ట్ గురించి అందరికీ తెలియజెప్పడానికి? ఇక్కడ ఎవరైతే ఎఫెక్ట్ అవుతున్నారో ప్రజలకి అందరికీ తెలుసా ఈ ప్రాజెక్ట్ ఏంటి అనేది, దానివల్ల ఏమి మనకి బాధలు జరుగుతాయి అనేది?
చూడండి, ఇప్పుడు చూడండి, ఇది ఇప్పుడు తెలియాలని ఉండే, ఇప్పుడు న్యాయంగా ధర్మంగా ఉన్న ప్రభుత్వం ఉండే ప్రజలకు నా అపోహలు అనుమానాలు నివృత్తి చేయాలని ఉండే వాడు నేవీ వాళ్ళు కూర్చోబెట్టేసి, ఇక్కడ సైంటిస్ట్ వాళ్ళు శాస్త్రవేత్తలను కూర్చోబెట్టేసి ప్రజా సమస్యలు దీనికి ఒక క్లారిటీ చేసి అయిపోతున్నది. ఎందుకు వాళ్ళు చేయరు?
ఇప్పుడు మామూలుగా సిటీలో చూస్తుంటాం కదండి, చిన్న ఇంటి పైన టెలిఫోన్ టవర్ ఉంటుంది, రేడియేషన్ అవుతుంది, తలనొప్పులు వస్తున్నాయి ఇలాంటివి అంటూ ఉంటారు కదా, అలర్జీస్ వస్తున్నాయి అంటున్నారు.
మీరు చూస్తున్నారు కొన్ని కొన్ని స్కిన్ అలర్జీ కార్యక్రమాలు, స్కిన్ కొన్ని కొన్ని స్కిన్ అలర్జీకి డాక్టర్ దగ్గర వాళ్ళు పోయిన సమయంలో డాక్టర్ అడుగుతుంటే మీ ఇంటి మీద ఏమి సెల్ టవర్ ఉంది, ఒక సెల్ టవర్ ఉన్న ట్యాంకులు ఉన్న నీరు కూడా స్నానం చేయవద్దు అని చెప్పినప్పుడు లక్షల కిలోమీటర్ ప్రయాణం చేస్తున్న ఈ తరంగాలను తయారు చేస్తున్న ఈ ప్రాంతంలో ఉన్న నీరు, తాగునీరు, స్నానం నీరు ఎట్లా ఏమైతుంది?
మరి వీటి గురించి అందరి ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది, అలాగే మా పైన ఉంది. సో మీరు ఎలా ప్రతి గ్రామానికి వెళ్ళి ఏమైనా చెప్పదలుచుకున్నారు?
నేను మీకు ఒక మీకు కొంచెం కూడా నీతి నిజాయితీ మన ముఖ్యమంత్రికి ఉండే మీరు పెట్టండి, చెప్పండి. ఆయనకు ఆయన స్టూడెంట్ ఈ పురుషోత్తం రెడ్డి గారు మంచి మనిషి, ఆయన ఆయన ఏ పొలిటికల్ లేరు, ఆయన చాలా బుద్ధిమంతుడు. ఇప్పుడున్న అందాద ఈ పొలిటీషియన్స్ అని గురు అయిన ఆయన మొన్న ఎడవలేదు నుంచి మాత్రం ఆయన ఏం చెప్పింది తెలుసా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా నా స్టూడెంట్ అని. గురు దర్శనం ఎట్లా ఇస్తారా? అవును, అపోహాలు ఉన్న సమయంలో పోవాలి, ఆయన దగ్గరికి పోవాలి, పోయేదేమున్నది చెప్తారు కదా. ఏమి ఢిల్లీకి రాజా అయినా కూడా తల్లికి కొడుకు అని చెప్తారు కదా. ఎంత ఎదిగినా కూడా ఆ గురుకు దక్షిణ ఇట్లా ఇస్తారా? ఆయన మొన్న టీవీ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చిన సమయంలో ఆయన ఫేస్ మనం టీవీలో చూస్తున్నాం, అంత దుఃఖమైన ఒక రకమైన వీళ్ళకి ఎందుకు ఈ చదువు నేను నేర్పింది, వీళ్ళని ఎందుకు ఈ స్థాయికి తీసుకొచ్చి చిన్న ఒక ఎడుపు ఆయనలో బాధ్యత ఉన్నది కదా ముఖ్యమంత్రికి. మంచి మనిషి అయినా ఇంత డేంజర్ ప్రాజెక్ట్ చెప్తున్నారు, సొంత గురే చెప్తున్నది, ఇదో మన తెలంగాణకి సర్వనాశనం పెడుతుందని చెప్తుంది, విధ్వంసానికి కారణం అయితే చెప్తున్నారు. ఒక్క అట్లీస్ట్ ఫోన్ చేసి సార్ మీరు ఎక్కడున్నారు సార్, నాకు కొంచెం నాకు కూడా డౌట్ ఉన్నది, నేనేమి పెద్ద సైంటిస్ట్ కాదు, ఇట్లా ఒక ప్రాజెక్ట్ వచ్చేస్తున్నది, సరే మీరు కూడా చెప్తున్నది కదా, యా మీ దగ్గరికి వస్తుంది, మీరు కూడా నాకు కొంచెం టైం ఇవ్వండి, దీని గురించి కొంచెం మనం మాట్లాడతాం. విఎల్ఎఫ్, ఈ విఎల్ఎఫ్ వేవ్ లెంత్ ఆ తరంగాలు వంద కిలోమీటర్కి ఎక్కువ పోతుంది, అర్థమైంది? ఇక్కడికి వస్తున్నది అమెరికాలో పెట్టిన ఈ ప్రాజెక్ట్ ఇక్కడికి వస్తున్నది, అది ఎక్స్ట్రీమ్లీ లో ఫ్రీక్వెన్సీ ఇక్కడికి వచ్చేస్తున్నది. దీనికి తరంగ దైర్ఘ్యం అదే ఎంత దూరం ప్రయాణం చేస్తున్నది, లక్ష కిలోమీటర్లు పోతుంది. అది చుట్టుముట్టు ప్రజలు ఉన్నది కదా, వికారాబాద్, తాండూరు, పరిగి, చేవల, ఎంత ఇంత ప్రజల మధ్యలో ఇటువంటి ఈ మంచు అడవి, మూడు నదులకు ఉద్భవ స్థానమైన ఈ అడవి మధ్యలో ఈ ప్రజల మధ్యలో తెచ్చిపెట్టేసి మన ఎంత లాస్ అవుతుంది? మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తున్నది కదా, ఇది వలన మనకు హార్ట్ ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్, రకరకమైన క్యాన్సర్లు, నరాల ప్రాబ్లమ్స్, ఈ పునరుత్పత్తి ప్రాబ్లమ్స్ ఇదన్నీ వస్తున్నది కదా, వాళ్ళు చెప్తున్నారు కదా. ఇండియాలోని హై ఇన్స్టిట్యూషన్ కూడా చెప్తున్నది కదా, ఈ రేడియేషన్ కంటిన్యూ మనం శరీరంలో మళ్ళీ లేకపోతే మనం వాడుతున్న మనం త్రాగుతున్న నీరులో వచ్చిన సమస్య సమస్య అని చెప్తున్నది కదా. ఎందుకు దాన్ని పట్టించుకోరు? అటువంటి ఇదన్నీ రిపోర్ట్ ఉన్న కోసం ప్రజలకి మెల్లె మెల్లె స్టార్ట్ అయిన సమయంలో ప్రజలకు భయం ఉన్నది కదా. అట్లీస్ట్ వీరు కూర్చుంటే సొంతం గురుకు కూడా పోయి ఎక్స్ప్లెయిన్ చేయలేకుండా ఒక ముఖ్యమంత్రి, ఒక స్టూడెంట్, ఏం స్టూడెంట్ అండి ఈయన? ధర్మం కాదు కదా.
డిఫెన్స్ రిలేటెడ్ కదా, ఎందుకు మనం చేయకూడదు, మన తెలంగాణ ఎందుకు భాగం కాకూడదు అంటే మీరేం చెప్తారు?
ఏమి ఏమి చెప్పండి మీరు.
ఇప్పుడు అంటారు ప్రతి దేశంలో ఉన్నటువంటి వాళ్ళకి దేశభక్తి అది ఉంటుంది కదా, దానికోసం నేను తెలంగాణలో పెడుతుంటే తెలంగాణ కూడా అలాగే భాగ్య భాగం అవుతుంది కదా డిఫెన్స్ దాంట్లో మనకి.
ఒక్క చోట అవను
అలాంటప్పుడు మనం తెలంగాణలో ఎందుకు చేయకూడదంటే ఏం చెప్తారు మీరు?
నేను కూడా నేను కూడా నే నేను కూడా కొన్ని రోజుల ముందు ఒక పెద్ద అధికారి దగ్గరికి వెళ్ళినాను. చూడు సార్, ఇట్లా సమస్యలు ఉన్నది, కొన్ని ఆర్టికల్, కొన్ని డబ్ల్యూహెచ్ఓలో కొన్ని డీటెయిల్స్ పెద్ద మనిషికి చూపిస్తాను. అయినప్పుడు ఏం చెప్పింది అనుకుంటా, నీ వాళ్ళు మా దగ్గర కూడా వచ్చారు స్వామి, వాళ్ళు చెప్తున్నారు మేము మైనస్ డిగ్రీలు కూడా వర్క్ చేసి దేశ రక్షణ కోసం మేము వర్క్ చేసినప్పుడు ప్రజలు మాకు ఒక సిగ్నల్ ఇచ్చేస్తున్న ఒక స్థలం కూడా ఇయ్యరా అడిగి చెప్తున్నారు. నేను కూడా అధికారికి పెద్ద మనిషి, మంచి మనిషి, ఆయనకి ఏం చెప్పినప్పుడు అవును కరెక్టే, మన ఒక చోట ఒక చోట నష్టం జరిగినప్పుడు అది అనుభవించిన తర్వాత ఆ ప్రభుత్వం ఆ ప్రజల మీద చూపిన దయా కరుణ ఎందుకు మన ప్రభుత్వం, భారత ప్రభుత్వం, మన తెలంగాణ కూడా భారతంలో ఉన్నది కదా, ఇది కూడా ప్రజలే కదా. అమెరికన్ ప్రజల మీద ఆ ప్రభుత్వం, అమెరికన్ ప్రభుత్వం చూపిస్తున్న దయా కరుణ మన ప్రభుత్వం మన మీద ఎందుకు చూపించలేదు?
సో మీరు అనేది ఏంటంటే అమెరికా ప్రభుత్వం నా ప్రజలకి నష్టం జరుగుతుందని తీసేసిన ప్రాజెక్ట్ని తెలంగాణ గవర్నమెంట్ ఎందుకు తెచ్చుకుంది?
వాళ్ళు తీసేశారు, కొన్ని వేల కోటి రూపాయలు వాళ్ళు ఖర్చు చేశారు కదా, అన్నీ ఉన్నది కదా. వీళ్ళు చెప్తున్నారు మీరు తిరునెల్వేలి రమ్మని చెప్తున్నది. తిరునెల్వేలిలో ఏమన్నది? పిల్లులు. వీళ్ళు ఏం చెప్ప చిన్న ప్రాజెక్టు వంద కిలోమీటర్ పోతుంది.
చిన్న ప్రాజెక్ట్ చిన్న ప్రాజెక్ట్
ఇక్కడ ఎక్కడ తీసుకుపోయి చూపించాలి? ఎక్కడ నష్టం జరిగింది? ఇల్లు అండిన చోట ఆ ఇల్లు చూపించాలి, నష్టం తెలవాలి. మంచి ఇల్లు చూపిస్తే నష్టం తెలియదు కదా. వీళ్ళు ప్రజలకి చూడండి, మీరు మిచిగన్లో విస్కాన్సిన్లో అన్ని సైట్లు ఉన్నది కదా. ఇప్పుడు అంత ఖర్చు చేసి ఇబ్బంది పడక అవసరం లేదు. అన్ని మనకి ఇన్ఫర్మేషన్ సైట్లు ఉన్నది దాని గురించి. అది చూసి మేము చెప్తున్న సమయంలో వాళ్ళకు మనకు కొంచెం ఓపెన్ పబ్లిక్ డిబేట్కి వాళ్ళు రావాలి కదా. ఇప్పుడు పోయి ఆ సంతకాయింది ఈ సంతకాయం చెప్పి ఎవరి నుంచి సంతకం తీసుకోండి మీరు?
అది చూస్తున్నామండి. ఏంటంటే చిన్న సర్పంచెస్ అంతా కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు సర్పంచ్ అయిన వాళ్ళు. సో వాళ్ళకి టెక్నికల్ నాలెడ్జ్ ఏముంటుంది?
అప్పుడు సంతకం చేసిన సర్పంచ్ ఏమి ఎక్కువ చదవలేదు అమ్మ, పది క్లాసు కూడా సరి లేకుండా నాకు తెలిసినది. మనిషి మంచి ఉండొచ్చు అమ్మ, కానీ కొలువు వస్తుందని చెప్పేసి సంతకం చేసి ఇంత హై టెక్నాలజీ ఉన్నది, ఒక సర్పంచ్ సంతకం చేసింది, ఇంకా మేము ఎవరికి అడగం. ఒక మంచి మాట, న్యాయం, ధర్మము.
అంటే మీరు సర్పంచ్ గారు సంతకం చేయకముందు ప్రజల్లోకి వచ్చి మాట్లాడి కానీ, ప్రజలతో డిస్కస్ చేసి కానీ, క్లారిఫికేషన్ తీసుకొని కానీ, అలాంటిది ఏం చేయకుండా డైరెక్ట్ సంతకం అయిపోయిందంటారు.
వాళ్ళు ఒక వారం వారం రోజుల్లోనే ఇదంతా పూర్తి చేసి పడేసారు. అయితే కాకపోతే ఇట్లా సరైన పద్ధతిలో స్వామి చెప్పిన ప్రకారం కనీసం ప్రజలకు వివరించింది ఆనాడు ప్రాజెక్టు వచ్చేది కాదు. అయితే ఆమె చదువులేని సర్పంచ్. అయితే ఆయన ఎంతో ఏం చేశారంటే ఇది మీకు కనీసం అంటే వాళ్ళకి ఏం చెప్పారంటే మీకు కనీసం అంటే అభివృద్ధి అవుతుంది, గుండం అభివృద్ధి అవుతుంది, స్కూల్ పెడతారు, పాలు పంపుతారు, కూరగాయలు అమ్ముతారు, అంతా అమ్ముతారు, మీ పూడూరు దామగుండం చాలా ముందరికి వెళ్ళిపోతుందని చెప్పి అప్పుడు అంతా అవగాహన చేశారు. అవగాహన చేస్తే మంచి అంత నమ్మినారు. ఇప్పుడు చెప్తే ఏంటంటే ఈ అవగాహన ఇంత నష్టమైతేనే తర్వాత ఏమైందంటే అది ప్రాజెక్ట్ చాలా అయిన తర్వాత ఈ మధ్యలో అంతా పబ్లిక్ నడుపుతుంటే ఏమవుతుంటే అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది, దీని గురించి చాలా ప్రజలకు నష్టం ఉన్నది. కాబట్టి ప్రాజెక్ట్ కాకుండా స్వామి కనీసం అంటే పోయి ఓ పది పన్నెండు ఏళ్ళ సరే దాన్ని బట్టి ప్రాబ్లం ఎన్నో తిప్పలు పడ్డాడు, ఢిల్లీలో రాశారు, లీటర్లు రాశారు, విద్యార్థులు రాశారు. ఒక కనీసం అంటే ఒక బండి కనీసం అంటే పేపర్లు ప్రధాని దగ్గర దానికి ఏం సరిపోతుంది. ఆఖరికి వచ్చిన తర్వాత రిజల్ట్ కొంతమంది మనం మేధావులు అయితే దాని గురించి తప్పకుండా కనీసం ప్రజలకు నష్టమవుతుంది. అయితే ఇట్లయితే ఏమైందంటే ఇప్పటికి కూడా కనీసం గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఊళ్ళలో తిరిగి కనీసం అంటే ముప్పై ఊళ్ళు ఉన్నాయి చుట్టూ. అయితే ఆ ఊళ్ళలో తిరిగి ఆ ప్రాజెక్ట్ నుంచి ఇది నష్టమవుతుంది, ఈ లాభం అవుతుంది ఉద్దేశంతో ఒక్క ప్రభుత్వ వ్యక్తి కూడా ఇక్కడ చెప్పలేదు. కనీసం
నేను మీ ద్వారా ఇప్పుడు మీ ముప్పై గ్రామాలు ఏవైతే ఎఫెక్ట్ అవుతున్నాయో ఇప్పుడు అయితే ఇప్పుడు మీ ద్వారా ఇప్పుడు ఇక్కడ ముప్పై గ్రామాల్లో ఎవరైతే ఇబ్బంది పడబోతున్నారో వాళ్ళకి మీరు ఏం సందేశం చెప్పాలనుకుంటున్నారు
ఈయన మాజీ సర్పంచ్ పుడూరుకు.
ఏం సందేశం చెప్పు, మేము సందేశం మేము ఇరువ ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే మేము ఇదివరకే గ్రామం గ్రామం తిరిగి కనీసం అంటే పేపర్లు తెచ్చి కనీసం అంటే వాళ్ళ దగ్గర తీర్మానాలు తెచ్చి రాకుండా చేసినట్టు కనీసం అంటే ప్రతి గ్రామం తిరిగి తీర్మానం చేసి ఒకదాని ఈ తీర్మానాలు కూడా పంపించాము.
చెప్పండి. మేమంటే దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏమవుతున్నాయి వాళ్ళకి క్లియర్గా చెప్పండి. మేము వాళ్ళకి మీకు మీ ద్వారా కూడా తెలుసుకుంటారు మళ్ళీ ఒకసారి.
ఇక్కడ ప్రాజెక్ట్ వద్దాడని ఈ మొత్తం ముప్పై వాళ్ళు మొత్తం సర్పంచ్ తిరిగి తిరిగి తెచ్చామని ఊరి సర్పంచ్ మళ్ళీ కనీసం మొదలు శాంక్షన్ చేసిన ఎంట తిరిగి కూడా సర్పంచ్ని పట్టుకొని మళ్ళీ తీర్మానం ఈ ప్రాజెక్ట్ ఇక్కడ వద్దని తీర్మానం కూడా చేసి మళ్ళీ చేపించాము, కొత్త కూడా చేపించాము. పాత తీర్మానాలు ఈ ముప్పై ఊళ్ళో సర్పంచ్ తీర్మానాలు తెచ్చారు. ఇక వికారాబాద్లో అయితే వాళ్ళు బిజినెస్ మీద మాత్రం బతుకు కోసం చూస్తున్నారు, ప్రజల నష్టం కోసం ఎవరు పట్టించుకోలేదు, ప్రభుత్వం పట్టించుకుంటలేదు. ప్రభుత్వం వచ్చి ఇక్కడ అవగాహన ఉంది ఎవరికి పబ్లిక్ ప్రజలకు కనీసం అంటే ఈ ప్రాజెక్ట్ నుంచి ఇది నష్టం వచ్చింది, ఇది కాదు, ఇది కాకుండా ఇటు
దీని ద్వారా అర్థం ఏంటంటే ప్రజలకి పూర్తి అవగాహన రాలేదు.
కనుక రాలేదు,
ఏంటంటే ముందు తరాలకి ఎటువంటి నష్టం జరుగుతుంది అనేది వాళ్ళకి ఇంకా అర్థం అవ్వట్లేదు. రెండు మూడోది ఏంటంటే ఈ రేడియేషన్ ద్వారా మాకు ముందు ముందు తెలియనటువంటి ఎటువంటి జబ్బులు వస్తాయి, ఎలాంటి ఎఫెక్ట్స్ పడతాయి బాడీ పైన, ఎలాంటి రోగాలు వస్తాయి, ఎలాంటి ఇబ్బందులు పడతాం అనేది అర్థం కావట్లేదు.
ఎవ్వరికి తెలుసు కాలేదు, ఇప్పటికి కూడా కాలేదు, ఇప్పటికి కూడా కాలేదు.
మీకు ఇంకా అర్థం కావట్లేదు.